Umair Sandhu ఇప్పటి వరకు ఈయనను సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కలిశారో లేదో తెలియదు కానీ ఈయన తన కామెంట్లతో ఎంతో మంది సినీ సెలబ్రిటీలను విసిగించారు. సినీ క్రిటిక్ గా పేరు తెచ్చుకొని ఎన్నో సినిమాలకు ఫేక్ రివ్యూలు ఇస్తూ ఉంటారు. అంతేకాదు, ఈయన తన సోషల్ మీడియా ఖాతాలో పెట్టే అసభ్యకర పదజాలపు పోస్టులు చాలా మంది సెలబ్రిటీల అభిమానుల మనోభావాలను దెబ్బతీస్తాయి. అంతేకాదు, Umair Sandhu కనుక బయట కనిపిస్తే ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఆయన ఎప్పుడు కనిపిస్తాడా, ఎప్పుడు ఆయనకు బుద్ధి చెప్దామా అని స్టార్ హీరో హీరోయిన్ల అభిమానులు కాచుకొని కూర్చున్నారు. నిన్న మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న Umair Sandhu మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. ఇక ఇప్పటికే Samantha పై రెండు మూడు సార్లు షాకింగ్ ట్వీట్లు చేసిన Umair Sandhu మరోసారి ఆమెపై అసభ్య పదజాలం ఉపయోగించి సంచలన పోస్టు పెట్టారు. తన ట్విట్టర్ ఖాతాలో Samantha గురించి ఒక పోస్టు పెట్టాడు. అందులో ఏమన్నాడంటే, Samantha విడాకుల తర్వాత మరి దారుణంగా తయారైంది. ఆమె అన్ని లిమిట్స్ క్రాస్ చేస్తూ రాత్రి మొత్తం అదే పని చేస్తుంది. రాత్రి అయితే one night stand non stop గా చేస్తుంది. ఆమెకు శృంగారం చేసే దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ సినిమాలపై లేకుండా పోయింది. సినిమాలను పూర్తిగా పక్కన పెట్టేసింది అంటూ సంచలన పోస్ట్ పెట్టడమే కాకుండా ఆ పోస్ట్ కి Samantha కి సంబంధించిన ఒక మార్ఫింగ్ ఫోటోను కూడా పెట్టారు. ఆ ఫోటోలో Samantha చాలా దారుణంగా కనిపిస్తుంది. ఇక ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవ్వడంతో చాలా మంది Samantha అభిమానులు ఈయనపై ఘాటుగా స్పందిస్తున్నారు. ఖచ్చితంగా ఈయన పెట్టే పోస్టులకి అడ్డుకట్ట వేయాలంటే లీగల్ గా యాక్షన్ తీసుకోకపోతే వినేలా లేడు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అంతేకాదు, దీనిపై Samantha స్పందించి కేసు పెట్టాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.